చాలామంది బ్రెట్ లీ, మెక్గ్రాత్, గెలెస్పీల గురించి మాట్లాడతారు కానీ ఈ తరానికి పేస్ త్రయం అంటే మిచెల్ స్టార్క్, ప్యాట్ కమిన్స్, జోష్ హ్యాజిల్వుడ్డే. మామూలుగా మనకు బాగా పరిచయమైన ఐపీఎల్లో వీళ్ళ ముగ్గురు వేరువేరు టీమ్స్లో ఉంటేనే ప్రత్యర్థులు వణికిపోతారు. అలాంటిది ఆస్ట్రేలియాకు వీళ్ళ ముగ్గురు కలిసి కొన్నేళ్లుగా మర్చిపోలేని విజయాలను అందిస్తున్నారు. ఓ ఐసీసీ ఫైనల్కి చేరుకున్న తర్వాత ఆ టోర్నమెంట్లో వీళ్ళ ముగ్గురు ఉన్న మ్యాచ్ ఇప్పటివరకు ఆస్ట్రేలియా ఓడిపోయిందే లేదు. బంతి కొత్తదైనా పాతదైనా సరే స్వింగ్ బౌలింగ్తో రచ్చలేపే ఈ ముగ్గురిని మడత పెట్టి కొట్టాడు మన మలక్పేట మార్క్రమ్. ఆస్ట్రేలియా విసిరిన 282 పరుగుల రికార్డు లక్ష్యాన్ని లార్డ్స్లో ఫోర్త్ ఇన్నింగ్స్లో చేస్ చేయడం అంటే మామూలు విషయం కానే కాదు. అలాంటిది ఆ గ్రీన్ పిచ్ మీద పేస్కి స్వర్గధామమైన చోట స్టార్క్, కమిన్స్, హ్యాజిల్వుడ్లను సమర్థంగా ఎదుర్కొంటూ తెంబా బౌమాతో కలిసి అద్భుతమైన పార్ట్నర్షిప్ పెట్టాడు మార్క్రమ్. ఓపిక, సహనానికి కేరాఫ్ అడ్రస్లా బ్యాటింగ్ చేస్తూ 207 బంతులు ఎదుర్కొని 14 ఫోర్లతో 136 పరుగులు సాధించాడు. విజయానికి 6 పరుగుల ముందే అవుట్ అయినా చివరి వరకు నిలబడలేదన్న కోపంతో క్రీజు వదిలి నిరుత్సాహంగా వెళ్తున్నాడు అంటే అర్థం చేసుకోవచ్చు మార్క్రమ్ ఎంతటి స్ట్రాంగ్ మైండ్తో 2 రోజుల పాటు బ్యాటింగ్ చేశాడో. సౌత్ ఆఫ్రికాకి మాజీ కెప్టెన్గా, ఉన్న వాళ్ళలో సీనియర్ బ్యాటర్గా 27 ఏళ్లుగా ఓ ఐసీసీ టోర్నీ కోసం ఎదురు చూస్తున్న తమ సౌత్ ఆఫ్రికా జట్టు కరువు తీరిపోయేలా బౌమా తోడుగా మార్క్రమ్ ఆడిన అద్భుతమైన ఇన్నింగ్స్ ఇది. గెలిపించిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గదను, ఈ అద్భుతమైన విజయాన్ని సౌత్ ఆఫ్రికా క్రికెట్ చరిత్రలో సువర్ణాక్షరాలతో భవిష్యత్ తరాలు తప్పకుండా చదువుకుంటాయి.